ఈరోజు 5th unit Urdu కవిత రూపాలు అనే గురించి బ్రీఫ్గా చెప్పేస్తాను, ఏది ఇంపార్టెంట్ అనేది. సో ఉర్దూ కవిత రూపాల్లో మొత్తం టూ పార్ట్స్ ఉంటాయి. ఒకటి రుబాయి, ఇంకొకటి గజల్. సో రుబాయి అంటే ఏంటి? సో రుబాయి గేయ కవిత్వానికి శాఖ చెందింది. అర్బా అనే అరబీ పదం నుంచి రుబాయి అనే పదం ఏర్పడింది. అంటే అరబిక్ పదం నుంచి ఈ రుబాయి అనే పదం అనేది ఏర్పడింది అనమాట. ఓకేనా? నెక్స్ట్ రుబాయి అనగా నాలుగు అని అర్థము. అంటే నాలుగు నాలుగు అని భావం. అంటే రుబాయి అంటే ఏంది? నాలుగు అని అర్థం. అంటే నాలుగు పాదాలను కవిత్వాలు రుబాయి అని అంటారు. అంటే నాలుగు పాదాలతో కవిత్వాలు రాసి దాన్ని మనం ఏమంటాం? రుబాయి అని అంటాం. ఓకేనా? ఆ అర్థం తీసుకుంటే సారవంతమైన అని అర్థం చెప్పుకోవచ్చు. ఈ రుబాయి పార్సీ భాషలో ఛందస్సుకు పేరు. హిందీలో దౌపది అంటారు. పారసీ భాషలో ఈ ప్రక్రయాన్ని మహమ్మద్ రుద్గి స్త్రీ ఆధారణ మారిక్మత ఉన్న కారణం చేత I don't know. See రుబాయి అని అంటే ఏమని గుర్తుపెట్టుకోవాలంటే రుబాయి నాలుగు పాదాలు ఉంటాయి, నాలుగు పాదాలతో కవిత్వం రాసి దాన్ని మనం రుబాయి అంటాము. ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అక్కడ అన్ని చాలా టెక్నికల్ వర్డ్స్ ఉన్నాయి. ఈ పదం అర్బా అనే అరబీ పదం నుంచి గుర్తించింది. హిందీలో దాన్ని మనం దౌపది అని అంటాము. దీన్ని మొహమ్మద్ రుద్బీ అనేది ఆయన గుర్తించినారనమాట. ఇది మాత్ర ఛందస్సుతో కూడింది. నాలుగు పాదాలు ఉంటాయి, మళ్ళీ అవే మూడో పాదానికి తప్ప మిగతా మూడు పాదానికి అంతప్రాస ఉండాలి అని అంటున్నాడు. నెక్స్ట్ గజల్. ఇక్కడ కావాలంటే ఇక్కడ మీకు ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసుకుంటా అంటే చూసుకోండి. నవ భాషధారలలో నువ్వు కాగలవు, మళ్ళీ తీగలలో పువ్వు కాగలవు, యత్నించి చూడమన్ను అంటాను నేను, రాయరాసులలో రవ్వ కాగలవు. అంటే ఫస్ట్ సెకండ్ ఫోర్త్ దానికి కాగలవు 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 ఉంది, థర్డ్ పాదానికి లేదు. సో దీన్ని మనం దాశరథి గారు రచించారు. నెక్స్ట్ గజల్. గజల్ అనేది ఉర్దూ పార్సీ కవులలో గజల్ అనే దాన్ని ప్రయోగించారనమాట. గజల్ అంటే ప్రేమ, ఎట్టుబాటు, వేదనకు గుర్తు వస్తాయి. సో ఈ గజల్ అంటే రాగాలను రాగాలాపన అని అంటారు. అంటే ప్రియురాలితో సల్లాపం అనే భావాన్ని తెలియజేస్తుంది. అంటే ఇక్కడ ఛందస్సు రెండు రెండు పాదాలుగా కలిపి ఒక సెట్గా గజల్ అంటారు. అంటే 2 2 రెండు రెండు లైన్లు కలిపి ఒక సెట్ అంటారు అనమాట. సో రెండు పాదాలను షేర్ అంటారు. అంటే రెండు రెండు పాదాలను ఏమంటాము? షేర్ అంటాము. ఒక గజల్లో ఎన్నో షేర్లు ఉంటాయి. సో రెండు రెండు పాదాలు అంటే ఒక గజల్ అనేది ఒక 8 లైన్స్ సెంటెన్స్ అనుకో, అందులో 2 2 2 2 అనేదాన్ని మనం ఏమంటాము? సెట్ అంటాం. ఆ సెట్ని మనం ఏమంటాము? షేర్ అని అంటాం. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పి ఉన్నారనమాట. ఓకేనా? సో నెక్స్ట్ గజల్ రచయిత తన పేరును ముక్తలో ఇమర్చి చెబుతాడు. అంటే తన పేరును ఆ పద్యంలో, ఆ కవితలో వచ్చేటట్టుగా ఈ గజల్ అనేది ఉంటుంది. సో సింపుల్గా మీకు ఇది అంటే ఏందో ఒక జస్ట్ ఒక ఐడియా అనేది వచ్చింది కదా, ఈ ఐడియా బేస్ చేస్తూ మీరు షార్ట్ ఆన్సర్స్కి రాసుకోవచ్చు. లాంగ్కి అంతేం ఇంపార్టెంట్ కాదు. ఓకేనా? సో మీకు జస్ట్ బ్రీఫ్ కోసం అనేది చెప్తున్నా, రేపటి ఎగ్జామ్కి ఏది ఇంపార్టెంటో అది మాత్రమే చెప్పినాను. ఓకేనా? See you next video. Bye everyone.